ఎంత అసూయ అంటే, తెల్ల బట్ట కట్టాడా, ఆడు నాకంటే ముందు బండి కొన్నాడా, నీ స్నేహితుల్లో పైకి రే సూపర్ రా బాగుందిరా బండి అంటారు, కానీ గుద్దెత్తే ఇరిగిపోద్దిరా అని అడుగుతాడు. అంటే ఆడు ఎంత దుర్మార్గుడు ఆలోచించాడు. నువ్వు సెల్ ఫోన్ కొనుక్కుని బాగుందా చూసావా, రాత్రి కొన్నాను అన్నావా, కొన్నావా, కిందేసి కొడితే పగులుతుందిరే అంటాడు. అంటే ఆడు ఎంత అసూయపరుడో ఆలోచించేయండి. అంటే పక్కోడు బాగుపడితే అంతగా మురిసిపోయే ప్రాంతం ఇది. ఆడికి అవసరం లేకపోయినా సరే ఆటంకపరచడానికి పది మంది చేతులు కలుపుతారు, ఒకడు బతకడానికి పది మంది చేతులు కలపరు. ఇక్కడ ఇప్పుడు చూసే మండపేట వేరు, ముప్పై సంవత్సరాల క్రితం చూసే మండపేట వేరు. అప్పుడు నేను మండపేటలో సేవకు వచ్చాను. ఇప్పుడు మీరు చూసే మండపేటలో కనీసం ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేస్తారు. అప్పుడు చూసే మండపేటలో ఒకరిని చంపడానికి పది మంది కలుస్తారు, కానీ ఒకరిని పోషించడానికి ఇద్దరు కలవరు. హలో, వీడిని నాశనం చేసేలా అంతే. నాశనం చేసేయాలంటే నేనున్నాను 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 నేనున్నాను. సెల్ ఫోన్ లేని రోజుల్లోనే మేమున్నామంటూ ఒకటైపోతారు రాత్రి రాత్రి అందరూ. వీడిని బాగు చేద్దామండి అంటే ఎవడ పనిలో ఆడిపోతాడు. అలాంటి ప్రాంతంలో అన్నం పెట్టడం, మందులు ఇవ్వడం, పిల్లలకి స్కాలర్ ఇచ్చి లేదా పిల్లలకి చదువులకి పుస్తకాలు కొనివ్వడం అనేది చేసింది మొట్టమొదటి మండపేటలో అపోస్తలిక్ చర్చే.